మరి ఈనాటి కార్యక్రమం మన చిల్లకూరు సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అన్నలు అన్న కేవీ నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి అదేవిధంగా అన్నగారు గత దశాబ్దాల కాలం నాటి నుండి పార్టీ కోసం ఎనలేని సేవలు చేయడం జరిగింది. ఆ సేవలను గుర్తించి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులైన నెలవల సుబ్రహ్మణ్యం గారు అన్న కష్టాన్ని గుర్తించి మంచి గౌరవం ఇవ్వాలని చెప్పి రాష్ట్రం మన రాష్ట్రంలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తున్నారు. అందులో భాగంగానే పిఎసిఎస్ అధ్యక్షులుగా అన్న కేవీ నాయుడు గారిని ఎన్నిక చేయడం జరిగింది. మరి సభ్యులుగా గోపాలకృష్ణ గారు, రామకృష్ణారెడ్డి గారిని సభ్యులుగా నియమించడం జరిగింది. మరి దీని ద్వారా అన్న రైతులకు కానీ రైతులకు మంచి పనులు చేస్తారని చెప్పి తద్వారా అన్నకు మంచి పేరు రావాలి. మరి అదేవిధంగా మన పార్టీకి, కూటమి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అన్న సద్వినియోగం చేసుకుని రైతులందరికీ ఎనలేని సేవలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.